హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బటనాలు క్యాబేజీ ఫ్రై చేసుకున్నాము. అది ఎలా చేసుకోవాలో ఒకసారి నా స్టైల్లో చూస్తాము. బటనాలు నానబెట్టుకున్నాను ఉడకబెట్టుకోవడానికి. అవి వచ్చేసి ఎండి బటనాలు. ఎండి బటనాలు వచ్చేసి నానబెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఈలోగా తర్వాత రెడీ చేసుకుంటున్నాను. క్యాబేజీ తరిగి పెట్టుకున్నాను. క్యాబేజీ బటనాలు ఫ్రై చేయడానికి నూనె, ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయ అన్నీ అయ్యో బటనాలు కూడా ఉడుకుతా. ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసి తర్వాత పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్లో తర్వాత గింజలు వేసేసి వేయించుకుంటున్నాము. బాగా వేగేంత వరకు ఉండిచ్చేసి ఫస్ట్ తర్వాత గింజలు, కరివేపాకు, ఆవాలు వేసేసి జీలకర్ర వేసేసినాక ఇప్పుడు వచ్చేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి క్యాబేజీ బటనాలు ఫ్రై ఎలా చేస్తానో ఒకసారి చూడండి ఫ్రెండ్స్ నా స్టైల్లో. తర్వాత ఏగిపోవచ్చింది. ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నాను. టమోటాలు వేసుకున్నాక ఖచ్చితంగా ఉప్పు అనేది పడాలి. ఉప్పు వేసుకొని ఉప్పు పసుపు అనేది వేస్తాను. వేసి అది ఉప్పు వేస్తా, తగినంత మీ టేస్ట్కి తగ్గంత ఉప్పు పసుపు వేసేసి బాగా కలబెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇలా అంతా కలిసిపోయేలాగా కలబెట్టుకొని మూత పెట్టుకున్నాము. మూత పెట్టేసుకున్నాక ఈలోగా మనం దానికి కావాల్సిన ప్రాసెస్ పప్పుల పొడి, మిరపొడి అన్నీ రెడీ చేసుకున్నాము. నేను అప్పుడప్పుడు రెడీ చేసుకుంటాను. ఏగిపోవచ్చినాయి. కొంచెంసేపు మూత పెట్టేసుకొని ఏగిపోవచ్చినాయి. ఇప్పుడు దాంట్లో బటనాలు వేస్తాను. తిరగబాతలో బటనాలు వేసేసుకున్నాను. బటనాలు వేసుకొని బాగా కలబెట్టేసుకొని ఈలోగా క్యాబేజీ కూడా వేసుకున్నాము. రెండు కలబెట్టేసుకున్నాము. క్యాబేజీ బటనాలు ఫ్రై ఎలా ఉందో ఒకసారి చెప్పండి. ట్రై చేసి చూడండి మీరు కూడాను. నేను ఫస్ట్ టైం చేయడం ఇక్కడ మిక్సింగ్. మామూలుగా అయితే సపరేట్ సపరేట్ చేస్తా ఉన్నా, అయినా బాగా వచ్చింది. క్యాబేజీ బటనాలు బాగా కలిసిపోయినాయి, ఉడికిపోయినాయి. లాస్ట్లో ఇప్పుడు వచ్చేసి మిరప్పొడి వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత మిరప్పొడి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసున్నాం కాబట్టి ఎక్కువేం పడదు, తక్కువ పడుతుంది. మిరప్పొడి వేసుకొని, ఇది పప్పుల పొడి, కొంతమంది పుట్నాల పొడి అంటారు, కొంతమంది పప్పుల పొడి అంటారు. మా రాయలసీమలో వచ్చేసి పప్పుల పొడి అంటాము. తెల్ల పప్పుల పొడి వేస్తున్నాను. వేసి బాగా కలబెట్టేసుకోవాలి. కలిసిపోయేలాగా అంతా ఉప్పు కారము అన్నీ కలిసిపోయి బాగుంటుంది. రసం పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము. ఎలా ఉండదో ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. అయిపోయింది. లాస్ట్లో ఇలా సర్వ్ చేసుకున్నాను. ఓకే.